రైతు భరోసా ఏటా పన్నెండు వేలు. వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు వర్తింపు. భూమి లేని కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద పన్నెండు వేలు. రేషన్ కార్డులు లేని వారికి కొత్త కార్డులు ఈ నెల ఇరవై ఆరు నుంచి అమలు చేయాలని మంత్రిమండలి నిర్ణయం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పంచాయతీరాజ్ శాఖలో ఐదు వందల ఎనభై ఎనిమిది కారుణ్య నియామకాలకు ఆమోదం. తెలంగాణలో వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు రైతు భరోసా పథకం కింద ఏటా పన్నెండు వేలు ఇవ్వాలని రాష్ట్ర మంత్రిమండలి నిర్ణయం తీసుకున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ నెల ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవం నుంచి దీనిని అమలు చేస్తామన్నారు. అదే రోజు నుంచి భూమి లేని వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద పన్నెండు వేలు సాయం అందిస్తామని వెల్లడించారు. రేషన్ కార్డులు లేని వారికి అదే రోజు నుంచి కొత్త కార్డులు ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిపారు. ప్రభుత్వ ఆదాయం పెంచడం, పేదలకు పంచడం తమ విధానమని స్పష్టం చేశారు. శనివారం సచివాలయంలో మంత్రిమండలి సమావేశం ముగిసిన అనంతరం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఇతర మంత్రులతో కలిసి సీఎం రేవంత్ విలేకరులతో మాట్లాడారు. చాలా ఏళ్లుగా రాష్ట్రంలో రేషన్ కార్డుల సమస్య ఉంది. ఇప్పటి వరకు కార్డులు లేని వారికి కొత్తగా ఇవ్వాలని నిర్ణయించాం. మంత్రివర్గ సమావేశంలో ఆమోదించిన పథకాలు ఇరవై ఆరు నుంచి ప్రారంభమవుతాయి. అంబేద్కర్ ప్రసాదించిన రాజ్యాంగం అమలైన డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ పథకాలు ఆ రోజు నుంచి అమలు చేయాలని నిర్ణయించాం. ఏపీ ప్రభుత్వం చేపడుతున్న బనకచర్లపై అధ్యయనం చేయండి. తెలంగాణ అభ్యంతరాలపై ఆ రాష్ట్రానికి లేఖ రాయండి. అవసరమైతే గోదావరి బోర్డు, కేంద్ర జలశక్తి శాఖ దృష్టికి తీసుకెళ్లండి. పోలవరం వాటర్ బ్యాక్ ప్రభావంపై ఐఐటీతో అధ్యయనం. నీటిపారుదల శాఖ అధికారులతో సమీక్షలో సీఎం. తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి కొత్త సంవత్సరంలో నుంచి కొత్త సంవత్సరంలో మంచి జరగాలని, వ్యవసాయ రంగాన్ని పండగగా చేయాలని ప్రభుత్వం పట్టుదలతో చేపట్టిన కార్యక్రమాల్లో భాగంగా రైతు భరోసాపై కీలక నిర్ణయం తీసుకున్నాం. వీటిపై సంబంధించి ఇప్పటి వరకు ప్రసార సాధనాలు ఊహాన ఊహాగానాలతో గందరగోళం సృష్టించాయి. వీటిని పటాపంచలు చేస్తూ ఈ సహచర మంత్రుల సూచనల మేరకు నిర్ణయం తీసుకొని రైతులకు శుభవార్త వినిపిస్తున్నాం. వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ ఎలాంటి షరతులు లేకుండా ప్రతి ఎకరాకు రైతు భరోసా అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకునే తీసుకున్నాం. గత ప్రభుత్వం రైతు బంధు పదివేలు ఇస్తే మేం ప్రజాపాలనలో రైతులకు ఇచ్చిన హామీ మేరకు రెండు వేలు పెంచి అందరికీ పన్నెండు వేలు ఇవ్వాలని నిర్ణయించాం.
భూములున్న వారికి రైతు భరోసా వస్తుంది. తండాలు, గూడెల్లోని వ్యవసాయ రైతు కుటుంబాలకు భూమి లేకపోవడంతో శాపంగా శాపం కాగా వారిని ఆదుకోవడానికి స వారిని ఆదుకోకపోవడం శాపం అవుతుంది. నేను, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పర్యటనలకు వెళ్ళినప్పుడు ఈ విషయాన్ని మా దృష్టికి తెచ్చాయి. వారు మనలో భాగమని గుర్తించి భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఏడాదికి పన్నెండు వేలు ఆర్థిక సాయం అందించాలని నిర్ణయించ నిర్ణయం తీసుకున్నాం. ఈ పథకానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద నామకరణం చే చేస్తున్నాం. చాలా ఏళ్లుగా రాష్ట్రంలో రేషన్ కార్డుల సమస్య ఉంది. ఇప్పటి వరకు కార్డులు లేని వారికి కొత్తగా ఇవ్వాలని నిర్ణయించాం. ఈ పథకాలు ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్రారంభం అవుతాయి. రాళ్ళు రప్పలు, కొండలు గుట్టలు, స్థిరాస్తి వెంచర్లు, రహదారులు, నివాస, పారిశ్రామిక, వాణిజ్య అవసరాలకు ఉపయోగించే భూములు నాలా మార్పిడి చేసినవి, వివిధ ప్రాజెక్టులకు ప్రభుత్వం సేకరించిన వ్యవసాయ యోగ్యం కాని భూములకు రైతు భరోసా వర్తించదు. దీనికి సంబంధించి రెవెన్యూ అధికారులు గ్రామాల వారీగా సమాచారం సేకరిస్తారు. గ్రామ సభలు నిర్వహించి ప్రజలకు వివరిస్తారు. గత ప్రభుత్వ హయాంలో పరిశ్రమలు, స్థిరాస్తి భూములు, ప్రభుత్వం సేకరించిన భూములకు రైతు బంధు ఇచ్చారు. రెవెన్యూ రికార్డుల ధరణిలోని లోపాల వల్ల ఇలా జరిగింది. రైతు భరోసాలో అలా జరగదు. అనర్హులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వివరాలు అందించాలి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగానే రైతు భరోసా కోసం సాయం పదివేల నుంచి పన్నెండు వేలకు పెంచాం. భూమి లేని పేదలకు పన్నెండు వేలు ఇస్తున్నాం. ఆదాయ వనరుల పెంపకం, పేదలకు సం పంట పంచడం మా ప్రభుత్వ విధానం. ఎంత వెసులుబాటు అంటే అంత మేలు చేయాలన్నదే మా ఆలోచన. దీనిపై అనవసర వివాదాలకు తావివ్వొద్దని సీఎం పేర్కొన్నారు.